హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్. మీరు చూస్తున్న నా ఛానల్ RVB TV. చాలా రోజులైంది, welcome back. Straight video చేయడం చాలా తగ్గించడం జరిగింది, కొంచెం బిజీ ఉండడం వల్ల, సారీ. అయితే ఈరోజు స్పెషల్గా మనం మాట్లాడుకోబోతుంది కల్కి గురించి. ఏంటి, సినిమా రాకముందే రివ్యూ అనుకుంటున్నారా? కాదు. ఈ సినిమా చూడాలంటే ఫస్ట్ రివ్యూ చూసిన తర్వాత సినిమాకి వెళ్ళాలి. ఎందుకనేది నేను మీకు చెప్పేదాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక జోన్లో ఫిక్స్ అయిపోయినాం. మన తెలుగు ఆడియన్స్ కానీ మన ఇండియన్స్ కానీ ఆ జోన్ నుంచి బయటికి రావాల్సిన సమయం వచ్చింది. ఒక్క ఫార్మెట్లోనే కాదు, మనము ప్రపంచ సినిమాను శాసించగలము అనే ఒక చిన్న ఆశ చిగురిస్తున్న క్షణం ఇది. ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్. సినిమాను సినిమాలాగానే చూడండి. ఒక హీరో వర్షన్లోనూ ఒక డైరెక్టర్ వర్షన్లోనూ ఏదో ఒక విజన్ కాదు, అసలు అది ఏ విజన్లో ఉందో దాన్ని ఆలోచించే సినిమా చూడండి తప్పితే ఇంకో ఎగ్జాక్ట్లీ ఓన్లీ మన ఇండియా విజన్ ఊహించుకొని అస్సలే సినిమా చూడకండి. డైరెక్టర్లను వాళ్ళ కొత్త తరం కథలను బతికించే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మనం ఒక జోనర్లో ఫిక్స్ అయిపోయి అవే సినిమాలు చూసి చూసినయే చూసి చూసి విసుగొచ్చేస్తుంది కదా మనకు కూడా. ఒక్కసారి జోనర్ బయటకు పోయి బిహైండ్ the border, border దాటి చూద్దాం ప్రపంచం ఎట్లుంటుందో. ప్రతిసారి ఎవరో ఒకరు వాళ్ళు తీశారు అవుతారు వీళ్ళు తీశారు కాదు, మనము కూడా తీయగలము అని నిరూపించడానికి ఇప్పుడు వస్తున్న సినిమాలే దానికి సాక్ష్యం. దానికి సహకారం అందిద్దాం, దానికి ఇంకా తోడైదాం, మన సినిమాను ప్రపంచ స్థాయిలో నిలబెడదాం. ఒక్కటి గుర్తుంచుకొని సినిమా చూడండి. సినిమాలో నెగిటివ్ పాయింట్లు కాదు, వాళ్ళు ఆ సినిమా కోసం ఎంత కష్టపడ్డారు, దాన్ని ఏ విధంగా ప్రమోట్ చేసిర్రు, ఏ విధంగా సినిమా స్క్రిప్ట్ ఎలా ఉంది, ఖచ్చితంగా బాగుంటే 10 మందికి చెప్పండి. ఒకటి గుర్తుంచుకోవాలి, ఆ సినిమాను ఒక వినోదంగానే చూడకండి. ఎందుకంటే ఎన్నో వేల మంది జీవితాలు సినిమాతో ముడిపడి ఉన్నాయి. సినిమా ఫీల్డు సినిమాలు తీయకపోతే కొన్ని వేల మంది ఆకలి బాధ అనుభవించాల్సిన రోజులు వస్తాయి. ప్లీజ్ సినిమాను బతికించండి.
ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి సినిమాలు వచ్చినప్పుడు మనం ఆదరించకపోతే మన డైరెక్టర్లు ఇంకా ఇటువంటి స్టోరీలు తీయడం ఆపేస్తారు. మళ్ళీ అట్లాంటి మన రొటీన్ స్టోరీలకి వెళ్ళిపోయారు అనుకో, మళ్ళీ అవే సినిమాలు అవే జీవితాలు. అప్పుడు మనము ఇంకా తెలుసుకునే అవకాశం ఉండదు. ఇంకా కొత్త దర్శకులు కొత్త కథలతోటి వచ్చేవాళ్ళు ఆగిపోవాల్సి వస్తుంది. మన వంతు ప్రోత్సాహం ఏంటిది? సినిమా చూడడం, దానికి సరి అయిన రివ్యూలు ఇవ్వడం. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ముఖ్యంగా సినిమాలో ఉన్న నెగిటివ్ పాయింట్లు కాదు, వాళ్ళ కష్టాన్ని చూపించండి. అప్పుడే కదా ప్రపంచానికి తెలుస్తుంది సినిమా కోసం వాళ్ళు పడుతున్న కష్టం ఏంది, వాళ్ళు ఎంత కష్టపడితే ఆ సినిమా అవుట్పుట్ అంత వచ్చిందనే విషయం తెలుసుకోవాలి. మనం తెలుసుకొనే మాట్లాడాలి. ఏదో నీ వ్యూస్ పెంచుకోవడానికో, నువ్వు ఆ సినిమా మీద నీ పబ్బం గడుపుకోవడానికో కాదు. సినిమా అనేది ఒక రంగుల ప్రపంచమే కావచ్చు, దానికి తెలియని ఇంకో ప్రపంచం ఉంది, ఆకలి ప్రపంచం కూడా ఉంటుంది దాని వెనుక. ఒక 10 రోజులు ఒక కుటుంబానికి సినిమా దొరకలేదనుకో, దాంట్లో పనిచేసే నార్మల్ వర్కర్కు అతడి జీవితం గడపడం గగనమైపోతుంది. అవన్నీ గుర్తుంచుకొని రివ్యూలు చేసేవారు కూడా జాగ్రత్త చేయండి. ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కటి గుర్తుంచుకోర్రి, నేను కూడా ఆయన ఫ్యాన్ కాబట్టి ఈ వీడియో ఇంతలా చేస్తున్నా. ఎందుకు ముందు వీడియో చేస్తున్నా అనేది మీకు అర్థమై ఉండాలి. ఎందుకంటే మనం ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటిది? సినిమా బాగుండాలి, దాన్ని బాగుంటే ప్రపంచానికి ఏ విధంగా అందజేయాలనేది మీ లక్ష్యంగా ఉండాలి. కానీ ప్రతి దానికి ఆడంబరాలు అవసరం లేదు, దానికి ప్రతి ఒక్కళ్ళు అన్నదానికి పెడార్థాలు అవసరం లేదు. సినిమాను కాపాడండి. మీ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి చెప్పండి. Thank you for watching.